ప్యూర్ వెల్వెట్ ఫ్యాబ్రిక్ మీద మొత్తం కూడా thread zari work, sequence work చాలా బ్యూటిఫుల్గా వచ్చిందండి. అండ్ ఓనీ కూడా మనకి ఈ విధంగా రిచ్ లుక్ తోటి ఉంది. లెహంగా అంతా కూడా ఇలా వస్తుందండి. మనకి దీనికి బ్లౌజ్ అండ్ ఓనీ కూడా ఉంటాయండి. ఓనీ కూడా మనకి నెట్టెడ్లో వచ్చేసింది, పెద్దగా వస్తుంది. నెట్టెడ్లోనే చాలా హెవీ ఫ్యాబ్రిక్తోనే వచ్చిందండి. మొత్తం కూడా కాపర్ జరీ వర్క్ అండి, స్టోన్ వర్క్ వచ్చింది. దీని కలర్ కాంబినేషన్ సూపర్ ఉంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా మనకి ఇలాగా డిజిటల్ ప్రింట్ తోటే వచ్చింది. శారీ కట్టుకుంటే ఈ విధంగా మంచి పేస్టల్ కలర్స్లో రిచ్ లుక్ తోటి ఉందండి. క్రష్డ్ ఫ్యాబ్రిక్ అండి, చాలా డిజైనర్ స్టైల్ ఉంది. కలర్ కాంబినేషన్ అదిరిపోయిందండి. దీనికి వచ్చిన బ్లౌజ్ కూడా మనకి రాణి పింక్లో వచ్చింది. ఇక్కడ కూడా మనకి గ్యాప్ లేకుండా మొత్తం స్టోన్ వర్క్ తోటి హైలైట్ చేశారు. ఇక్కడంతా కూడా పీకాక్స్ ఇచ్చారు. మంచి డీసెంట్ కలర్ అండి, చాలా చాలా ఎలిగెంట్ లుక్ ఉంది. బార్డర్ మనకి గోల్డెన్ జరీ బార్డర్ ఉంది. దాని మీద థ్రెడ్ వర్క్ తోటి బర్డ్స్ వీవింగ్ అనేది ఇచ్చారు. ఈ బార్డర్ రెండు వైపులా వచ్చిందండి. శారీ అయితే చాలా క్లాసీ ఉంది, చాలా లైట్ వెయిట్ ఉంది. శారీ అంతా కూడా మనకి డిజిటల్ ప్రింట్ ఉందండి. ఇక్కడంతా కూడా పిచ్చివాయి ప్రింట్స్ ఇచ్చారు. మధ్యలో కూడా మనకి బూటీస్, గోల్డెన్ బూటీస్ అనేది వచ్చాయి. హలో ఎవ్రీవన్, నమస్తే, welcome to my channel Bsmart Everyday. ఈ వీడియోలో వచ్చేసి మీకు బ్రైడల్ లెహెంగా కలెక్షన్స్ అండి. సింపుల్గా ఉండే కలెక్షన్స్ కూడా ఉన్నాయి, ఒకటి కూడా హోల్సేల్ ప్రైస్లో తీసుకోవచ్చు. అలాగే అదిరిపోయే బొటిక్ రిలేటెడ్ శారీ కలెక్షన్స్ని కూడా ఈ వీడియోలో నేను మీతో షేర్ చేస్తానండి. సో దీనికి సంబంధించిన ఫర్దర్ కంప్లీట్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు పూర్ణిమ ఫ్రెండ్స్, ప్లీజ్ subscribe చేసుకోండి ఈ ఛానల్ని. అలాగే పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని కూడా మీరు యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే అన్ని షాపింగ్ వీడియోస్ని మీరు మిస్ కాకుండా చూడొచ్చు. ఈరోజు మనం సికింద్రాబాద్ అమ్మవారి టెంపుల్ ఉంటుంది కదండి, మహంకాళి అమ్మవారి టెంపుల్. ఆ టెంపుల్కి వెనక వైపున ఉన్నటువంటి NeelKamal creations వారి షాప్లో ఉన్నాము. చాలా ఓల్డ్ షాప్ అండ్ వీళ్ళ దగ్గర ఏంటంటే కంప్లీట్లీ షోరూమ్ కలెక్షన్స్ ఉంటాయండి. శారీస్లో కూడా నార్మల్ శారీస్ ఉంటాయి, మనకి ఎక్కువగా boutique style designer wear sari ఉంటాయి కదా, అలాంటి శారీ కలెక్షన్స్ ఉంటాయి. వీళ్ళ దగ్గర హ్యూజ్ వెరైటీస్ ఆఫ్ లెహెంగాస్ ఉంటాయండి. సో ఈ వీడియోలో మీకు 70% లెహెంగా కలెక్షన్స్ని చూపించాను. లైక్ 2,500, 3,000, 4,000లో కూడా మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయండి. 6,000 లైక్ 11,000 దాకా కూడా చూపించాము. లెహెంగాస్ అయితే మీరు సింగిల్గా కూడా తీసుకోవచ్చు, ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. సో లెహెంగాస్ మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. వీడియోలో అయితే కొన్ని కలెక్షన్స్ని చూపించాము, బట్ చాలా వెరైటీస్ ఉంటాయి. మీకు డిజైన్కి ఒకటి చూపించామండి. మీరు స్టోర్ని విజిట్ చేసి పర్చేస్ చేయొచ్చు, లేదంటే ఆన్లైన్లో కూడా ట్రై చేయొచ్చు. దాని తర్వాత శారీ కలెక్షన్స్ చూపించామండి. బొటిక్ శారీస్ చాలా చాలా బాగుంటాయి. ఫ్యాన్సీ శారీస్ కానీ స్టోన్ వర్క్వి, కట్ వర్క్ శారీస్ భలే ఉంటాయి అనమాట. సో అవి కూడా ఫ్యూ కలెక్షన్స్ చూపించామండి. శారీస్ అయితే కనుక మినిమం 10,000 బిల్ చేసుకోవాలి. కొన్ని సెట్ టు సెట్ క్యాటలాగ్స్ ఉంటాయి, కొన్ని కొన్ని సింగిల్ సింగిల్గా పిక్ చేసుకునేలాగా కూడా ఉంటాయి. బట్ శారీస్కి అయితే మినిమం 10,000 బిల్ అండి. సో లెహంగాస్కి వచ్చేసరికి సింగిల్ కూడా తీసుకోవచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, వరల్డ్ వైడ్ షిప్పింగ్ ఉంటుంది. శారీస్కి మినిమం బిల్ 10,000 ఉంటుందండి. వెరీ ట్రస్టెడ్ షాప్. హ్యాపీగా ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకున్న ప్రాబ్లం ఏమీ రాదు, ఓన్లీ ప్రీపేమెంట్ ఉంటుందండి. కలెక్షన్స్ చూస్తూ మనం రిమైనింగ్ డీటెయిల్స్ మాట్లాడుకుందాం. ఇది వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్ అండి. ఇక్కడ అన్నీ కూడా మనకి ఈ విధంగా మంచి మంచి ఫ్యాన్సీ శారీస్ ఉంటాయి. ఎవరైనా ఇక్కడ మీకు ఫ్యాన్సీ శారీ కలెక్షన్స్ ఇక్కడ పెట్టేసి ఉంటారండి. జస్ట్ ఎవరైనా కస్టమర్ వచ్చినప్పుడు అన్నీ ఓపెన్ చేసి చూపించి వాళ్ళకి సెలెక్షన్ అనేది జరుగుతుంది. పైన మనకి ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి లెహెంగాస్, ఇంకొన్ని శారీ కలెక్షన్స్ ఉంటాయి, మనం అక్కడికి వెళ్ళి చూద్దాం. Neel Kamal creation ఫస్ట్ మనం లెహెంగాస్తో స్టార్ట్ చేద్దామండి. సో లెహెంగాస్ అయితే మనకు సింగిల్ కూడా తీసుకోవచ్చు. సో ఇది వచ్చేసి మనకి హెవీ నెట్టెడ్ మీద వస్తుందండి. నెట్టెడ్ మీద హెవీ స్టోన్ వర్క్ అనమాట. మంచి రాణి పింక్ కలర్ అండి, మనకి ఒక ట్రెడిషనల్ కలర్ అని చెప్పొచ్చు. ఇది వచ్చేసి కిందంతా మనకి చాలా టిప్ ప్యాడ్స్ అనేది ఉంటాయండి, చాలా హెవీగా ఇలా వస్తుంది. లెహంగా అంతా కూడా ఇలా వస్తుందండి. మనకి దీనికి బ్లౌజ్ అండ్ ఓనీ కూడా ఉంటాయండి. ఓనీ కూడా మనకి నెట్టెడ్లో వచ్చేసింది, పెద్దగా వస్తుంది. అండ్ దీని బ్లౌజ్ అండి ఇలా వస్తుంది. బ్లౌజ్ మనకి లైనింగ్ కూడా వీళ్ళే ప్రొవైడ్ చేసేస్తారు. ఇలా హెవీగా వచ్చేస్తుందండి. సో దీని ప్రైస్ అండి 6718, 6718 రూపీస్ అండి. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా పే చేసి మీరు ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు. ఇది ఫ్రంట్ బ్యాక్ స్లీవ్స్ కూడా మనకి ఈ విధంగా హెవీ స్టోన్ వర్క్ అనేది వస్తుంది. సో హోల్సేల్ ప్రైస్లో తీసుకోవచ్చు. వెడ్డింగ్ సీజన్ రన్ అవుతుంది. ఇందులో కలర్స్ ఉంటాయా అండి? కలర్స్ ఉంటాయి. ఓకే, కలర్స్ కూడా ఉంటాయి. మీకు కావాలంటే సేమ్ ఆ టైప్లో మనకి డిజైన్స్ కూడా ఇంకా చాలా ఉంటాయండి. ఇవన్నీ కూడా లెహెంగాసే, చాలా కలెక్షన్ ఉంటుంది వీళ్ళ దగ్గర లెహెంగాస్లో. మనం వీడియోలో అయితే ఫ్యూ కలెక్షన్స్ని చూపిస్తున్నామండి. సో నెక్స్ట్ వచ్చేసి బనారసి, హెవీ బనారసి అండి. మంచి క్వాలిటీతో వచ్చింది. కింద యాజ్ యూజువల్ can can ఇచ్చారు, ప్యాడ్స్ ఇచ్చారు. సో ఇక్కడంతా కూడా మనకి ఇలాగ పైతానీ వర్క్ అనేది వచ్చింది, మిర్రర్ వర్క్ కూడా ఇచ్చారండి. ఇలా వస్తుంది. ఓనీ కూడా మనకి ఈ విధంగా ప్యూర్ ఫ్యాబ్రిక్తో వచ్చేసింది, పెద్ద ఓనీ అండి. అండ్ దీనికి వచ్చిన బ్లౌజ్ కూడా చూద్దాము. సో బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. Front and back weaving and స్లీవ్స్కి కూడా వచ్చేసింది. దీని ప్రైస్ ఎలా ఉంటుందండి? ఓన్లీ 4050 రూపీస్లో ఉందండి. సో మీరు కావాలనుకుంటే ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. బిజినెస్ చేసుకునే వాళ్ళు కూడా ఇక్కడ నుంచి పర్చేస్ చేయొచ్చండి. యాక్చువల్లీ ఈ బనారసీలో మనకి చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. ఇక్కడ వీడియోలో అయితే ఒకటి చూపించాను. Next moving on to next model అండి. సో ఈ డిజైన్ కూడా మంచి డిజైనర్ వేర్ అండి, బొటిక్ స్టైల్ డ్రెస్ ఇది లెహెంగాస్లో. అండ్ ఇది కూడా నెట్టెడ్ మీద ఉంది. లోపల మనకి లేయర్స్ ఆఫ్ can can అదంతా ఇచ్చారు. ఇదంతా కూడా హెవీ మిర్రర్ వర్క్ అండ్ మనకి స్టోన్ వర్క్ వస్తుందండి. మంచి wine colour, dark wine colour. ఓనీ వచ్చేసి మనకి ఈ విధంగా నెట్టెడ్తో ఇలా వచ్చింది. సో దీనికి బ్లౌజ్ ఉంటుంది కదండి. సో బ్లౌజ్ కూడా మనకి వైన్ కలర్లోనే వచ్చింది. అండ్ దీని ప్రైస్ ఎలా ఉంటుందండి? 4950 rupees only. So wedding season run అవుతుంది. షాప్స్ పెట్టుకుని ఉన్న వాళ్ళు కూడా డెఫినెట్గా ఇక్కడ నుంచి చాలా బల్క్గా కూడా స్టాక్ తీసుకోవచ్చండి. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్. 4000 అంటే మనకి అన్బిలీవబుల్ ప్రైస్ కదండి. రీటైల్లో సింగిల్గా తీసుకునే వాళ్ళకి అసలు ది బెస్ట్గా అనుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి క్రష్డ్ జార్జెట్ అండి. ఇలాగా ప్రింటెడ్ వస్తుంది, దాని మీద అంతా కూడా వీవింగ్ కూడా ఉంది, జరీ వీవింగ్ కూడా. కింద మళ్ళీ బోర్డర్ వచ్చింది, మనకి వర్క్ లేస్ కూడా అటాచ్ చేశారు. సో మంచి స్పెషల్ పీస్ అని చెప్పాలి. అండ్ దీనికి వచ్చేసి 5250 అంటే 5250 రూపీస్ ప్రైస్ రేంజ్లో. ఓనీ వచ్చేసి మనకి ఈ విధంగా వచ్చిందండి. సో బాందిని ప్రింట్ ఉంది, కలంకారీ స్టైల్ ఉంది, దీనికి విత్ లేస్ వర్క్ వచ్చింది నాలుగు వైపులా కూడా.
అండ్ దీనికి వచ్చిన బ్లౌజ్ అండి, దీనికి వచ్చిన బ్లౌజ్ అయితే ఇంకా చాలా స్పెషల్గా, చాలా బ్రైట్గా, నీట్గా వర్క్ తోటి వచ్చేసిందండి. సో 5250 రూపీస్ ప్రైస్ రేంజ్లో ఇంత బ్యూటిఫుల్ హెవీ లెహెంగా అండి. అండ్ ఇందులో కూడా మీకు మోడల్స్ అనేది ఉంటాయి. నేనైతే ఇక్కడ మోడల్కి ఒకటే చూపిస్తున్నాను. ఆ సిమిలర్ డిజైన్స్, కలర్స్ అవన్నీ కూడా మీరు షాప్ని కూడా విజిట్ చేసి తీసుకోవచ్చు. ఆన్లైన్ కూడా ఉంటుంది కదండి వీటికి. సో ఆన్లైన్ కూడా ఉంటుంది. మీకు వీడియో కాల్ లేదా ఫొటోస్ ఎలా అంటే అలా సపోర్ట్ చేస్తారు. ఇది కూడా నెట్టెడ్లో హెవీ లెహంగా అండి. మనకి రిసెప్షన్స్కి, ఫోటోషూట్స్కి చాలా బాగుండే కలర్ కాంబినేషన్. అంతా కూడా హెవీ వర్క్ వచ్చింది చూడండి, మనకి ఎక్కడ కూడా గ్యాప్ లేదు, హెవీ వర్క్ అనేది ఇచ్చేసారు. సో దుపట్టా కూడా మనకి ఈ విధంగా కట్ వర్క్ వచ్చిందండి. సో ఇది వచ్చేసి cut work and with stone work వచ్చింది. మొత్తం నాలుగు వైపులా కూడా ఇదే వర్క్ తోటి వచ్చేసింది. సో దీనికి వచ్చిన బ్లౌజ్ అండి, బ్లౌజ్ కూడా మనకి హెవీ స్టోన్ వర్క్ తోటి వచ్చింది. సో ఈ విధంగా వచ్చేస్తుంది హెవీ స్టోన్ వర్క్ తోటి. స్లీవ్స్ కూడా ఇలా ఉంటుందండి. దీని ప్రైస్ ఎలా ఉందండి? 10,720 హోల్సేల్ ప్రైస్ అండి. అండ్ హెవీగా స్టోన్ వర్క్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా క్రష్డ్ ఫ్యాబ్రిక్ అండి. చాలా డిజైనర్ స్టైల్ ఉంది. కలర్ కాంబినేషన్ అదిరిపోయిందండి. దీనికి వచ్చిన బ్లౌజ్ కూడా మనకి రాణి పింక్లో వచ్చింది. అంతా కూడా క్రష్డ్ ఫ్యాబ్రిక్, సెల్ఫ్ ప్రింట్ ఉంది. ఇదంతా కూడా మనకి ప్రింట్ కమ్ జరీ వర్క్ వచ్చింది. కింద లేస్ వర్క్ ఇచ్చారండి. దీనికి వచ్చిన దుపట్టా వచ్చేసి మనకి ఆర్గాన్జా ఫ్యాబ్రిక్ మీద ఇదంతా కూడా డాబీ వీవింగ్ స్టైల్, డాబీ వీవింగ్ వచ్చింది. గోల్డ్ జరీ చిన్న చిన్న బూటీస్ కూడా వచ్చాయి. కట్ వర్క్ తోటి సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు. చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. దీనికి వచ్చిన బ్లౌజ్ కూడా మనకి మంచి రాణి పింక్ కలర్ లో తీసుకున్నారండి ఈ విధంగా. సో హెవీ వర్క్ తోటి వచ్చింది. దీని ప్రైస్ అండి ఓన్లీ 4125లో అసలు అదిరిపోయే హాఫ్ సారీ అండి. కలర్ కూడా అసలు చాలా చాలా ఎలిగెంట్ గా ఉంది. ఈ డిజైన్ లో మీకు ఇంకా ప్యాటర్న్స్ ఉంటాయి, కలర్స్ కూడా ఉంటాయి. అండ్ ఇది కూడా హెవీ బనారసి ఫ్యాబ్రిక్ లో అండి, ప్యూర్ పట్టు స్టైల్ వచ్చింది. అండ్ మీకు కింద వచ్చేసి బిగ్ బార్డర్ వచ్చిందండి. మొత్తం కూడా మనకి ఆల్ ఓవర్ స్టోన్ వర్క్ తీసుకున్నారు. పింక్ కలర్లోనే కాంట్రాస్ట్ చేశారండి ఓనీ అనేది. ఇది కూడా హెవీ ఫ్యాబ్రిక్ తోటి వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఏదైతే లెహంగా కలర్ ఉందో దాంతో విత్ డిఫరెంట్ వీవింగ్ వచ్చింది. దీని ప్రైస్ అండి 5400 ఓన్లీ అండి.
5400.
ఎంత హెవీగా ఉందో చూడొచ్చు. సో మనకి ఈ సీజన్లో ఏదైనా హెవీ వెడ్డింగ్స్కి, ఫోటోషూట్స్కి దానికి డెఫినెట్గా మీరు ట్రై చేయొచ్చు. అండ్ ఇది చూడండి, ఇది కూడా నెట్టెడ్లోనే చాలా హెవీ ఫ్యాబ్రిక్తోనే వచ్చిందండి. మొత్తం కూడా కాపర్ జరీ వర్క్ అండి, స్టోన్ వర్క్ వచ్చింది. దీని కలర్ కాంబినేషన్ సూపర్ ఉంది. సో ఈ విధంగా మనకి ఓనీ మీద కూడా మొత్తం ఎక్కడ గ్యాప్ లేకుండా వర్క్, జరీ వర్క్ అనేది తీసుకున్నారండి. అండ్ దీనికి వచ్చిన బ్లౌజ్ మనకి ఏదైతే లెహంగా కలర్ ఉందో లెహంగా కలర్లో విత్ వర్క్ వచ్చింది. ఎంతండి?
2580.
ఓన్లీ 2500 రూపీస్లో వచ్చిందండి. సూపర్ కదా. 2850 అనమాట. 2850 రూపీస్లో మనకి ఇంత ఎలిగెంట్ డ్రెస్ అండి, హెవీ డ్రెస్. ఇదైతే ఇక్కడ కింద ప్యాడ్స్ అది ఇచ్చారు కానీ అంత హెవీగా వెయిట్ కూడా లేదు. రెగ్యులర్ యూస్కి కూడా చాలా బాగుంటుంది, పండగలకి దానికి వాడుకోవడానికి. అండ్ నెక్స్ట్ వచ్చేసి కలంకారీ అండి. క్రష్డ్ జార్జెట్ మీద బ్యూటిఫుల్ కలంకారీ ప్రింట్. కింద వచ్చేసి మనకి బనారసి బార్డర్, దాని మీద కూడా మళ్ళీ మంచి లేస్ వర్క్ అనేది ఇచ్చారు. సో లెహరియా ప్యాటర్న్ జిగ్జాగ్ లైన్స్ తోటి ఓని ఇచ్చారు. సో ఇలా వచ్చేసిందండి, చాలా చాలా బాగుంది. దీనికి వచ్చిన బ్లౌజ్ చూపిస్తాం మీకు. సో బ్లౌజ్ అయితే చాలా హెవీగా మంచి పింక్ కలర్లో తీసుకున్నారండి. రియల్ మగ్గం వర్క్ లాగా ఉంది, వర్క్ కూడా చాలా బాగుంది. అండ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. అదిరిపోయే డ్రెస్ అని చెప్పాలి, హాఫ్ సారీ. దీని ప్రైస్ అండి 4650 rupees only.
4650.
So ఓని బాగుంది, లెహంగా బాగుంది, అండ్ బ్లౌజ్ కూడా అదిరిపోయిందండి. ఇందులో మీకు చాలా నెంబర్ ఆఫ్ పీసెస్ ఉన్నాయి, చాలా కలర్ కాంబినేషన్స్లో కూడా ఉన్నాయి. 2 కలర్స్ ఉంటాయి దీంట్లో. ఓకే, సో మీరు అక్కడ చూడొచ్చండి ఎంత స్టాక్ ఉందో దీనికి సంబంధించి. లెహంగాస్ అన్నీ కూడా మీకు అక్కడ ఆ సెక్షన్లో ఉన్నాయి. ఇక్కడ వీడియోలో అయితే కానీ మనకి ఫ్యూ కలెక్షన్స్ని మాత్రమే చూపిస్తున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకి క్రష్డ్ అండి. కొంచెం పటోలా సిల్క్ ఫ్యాబ్రిక్ మీద పటోలా వర్క్ ఉంది. అలాగే మనకి ఇదంతా కూడా జరీ లైన్స్ కూడా వచ్చాయి. బార్డర్ కూడా మీరు చూడొచ్చండి, చాలా బాగుంది. బార్డర్ కూడా మంచి థ్రెడ్ వర్క్, జరీ వర్క్ రెండు వచ్చాయి. లేస్ వర్క్ కూడా ఇచ్చారు. సో దీనికి మంచి బ్రైట్ కలర్ రాణి పింక్ కలర్ తోటి ఈ విధంగా డిజైనర్ ఓనీ తీసుకున్నారండి. ఈ లేస్ వర్క్లో కూడా మల్టీ కలర్స్ తోటి మనకి డిజైనింగ్ అనేది ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ అండి. వావ్, బ్లౌజ్ కూడా బాగుంది. హెవీ వర్క్ తోటే వచ్చిందండి. మనకి ఫ్రంట్ బ్యాక్ స్లీవ్స్కి కూడా వచ్చింది. దీని ప్రైస్ అండి ఓన్లీ 6980 రూపీస్. సూపర్ ఉందండి ఇది కూడా. ఇందులో కూడా మీకు చాలా డిజైన్స్ అండ్ కలర్స్ కూడా ఉంటాయి. సో ఇక్కడ మానిక్వీన్స్ కూడా కొన్ని వేసి పెట్టారండి. మీరు ఇక్కడ చూసినట్లయితే ఈ ఫ్లోర్ మొత్తం కూడా మనకి ఈ లెహంగాస్ రిలేటెడే ఉన్నాయండి కలెక్షన్స్ అనేది. వీడియోలో అయితే మనం ఫ్యూ కలెక్షన్స్ని చూపిస్తున్నాము. చాలా పెద్ద హోల్సేల్ షాప్ అండి. అండ్ ఇక్కడ మానిక్వీన్స్ ఉన్న ఫ్యూ కలెక్షన్స్ కూడా చూపిస్తాను. పీచ్ కలర్లో లైట్ వెయిట్లో వచ్చింది ఇది మనకి. సో ఫోటోషూట్స్కి దానికి చాలా బాగుంటుందండి. అండ్ ఇలా కొన్ని కలెక్షన్స్ ఉన్నాయి ఇక్కడ వేర్ చేసినవి నేను చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి ప్యూర్ వెల్వెట్ ఫ్యాబ్రిక్ మీద మొత్తం కూడా thread zari work, sequence work చాలా బ్యూటిఫుల్గా వచ్చిందండి. అండ్ ఓనీ కూడా మనకి ఈ విధంగా రిచ్ లుక్ తోటి ఉంది. కలర్ కూడా మంచి పేస్టల్ కలర్ అండి. ఈ మధ్య ఇలాంటి కలర్స్ అయితే బాగా వాడుతున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకి క్రష్డ్లోనే పటోలా అండి. ఇక్కడ చూడొచ్చు, మొత్తం కూడా వీవింగ్లోనే వచ్చింది. ఎలిఫెంట్స్, పికాక్స్, అది కింద బార్డర్. ఇది మనం ఇందాక వీడియోలో నేను చూపించాను. ఓనీ కూడా చాలా రిచ్ లుక్ తోటి ఉందండి. అండ్ ఎస్పెషల్లీ వీటికి వచ్చిన బ్లౌజెస్ అయితే చాలా చాలా రిచ్ లుక్ తోటి ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది బ్రైడల్ లెహంగా అండి, రెడ్ కలర్లో. సో జస్ట్ వీళ్ళు ఇక్కడ బ్లౌజ్ అనేది రెడీమేడ్ది వేశారు, బట్ వీటికి వచ్చే బ్లౌజెస్ వేరే ఉంటాయి. ఈ విధంగా హెవీ వర్క్ తోటి వచ్చింది. ఓనీలు కూడా చాలా పెద్ద ఓనీస్ వస్తాయండి. ఇది వచ్చేసి గోల్డెన్ కలర్లో చూడండి. ఇక్కడ ఎక్కడా కూడా మనకి గ్యాప్ లేకుండా మొత్తం స్టోన్ వర్క్ తోటి హైలైట్ చేశారు. ఇక్కడంతా కూడా పీకాక్స్ ఇచ్చారు. మంచి డీసెంట్ కలర్ అండి, చాలా చాలా ఎలిగెంట్ లుక్ ఉంది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి ఇంకొకటి చూసారా, ఇక్కడ కూడా మనకి మొత్తం థ్రెడ్ వర్క్ స్టోన్ వర్క్ తోటి వచ్చింది. కట్ వర్క్ లాగా తీసుకున్నారు. మొత్తం కూడా మనకి జరీ అండ్ స్టోన్ వర్క్ అనేది మిస్ కాకుండా ఇచ్చారు. బ్లౌజ్ ఈ విధంగా వస్తుందండి. ఓనీ కూడా చాలా క్వాలిటీతో ఉంటుంది. ఈ నెక్స్ట్ వచ్చేసి వీళ్ళ దగ్గర శారీ కలెక్షన్స్ కూడా ఉంటాయండి హోల్సేల్లో. ఫ్యూ కలెక్షన్స్ని చూపిస్తాను. Neel kamal creations ప్రీవియస్గా నేను చాలా వీడియోస్ ఫర్ శారీస్ ఇచ్చున్నాను కదండి. చాలా పెద్ద హోల్సేల్ షాప్, అన్నీ కూడా డిజైనర్ ఫ్యాన్సీ కలెక్షన్స్ ఉంటాయి. కొన్ని కలెక్షన్స్ని చూద్దామండి. శారీస్ ఇది వచ్చేసి మంచి లైట్ వెయిట్ బనారసి ఫ్యాన్సీ శారీ అండి. మనకి ఆల్ ఓవర్ ఇక్కడ రెండు వైపులా కూడా మీడియం లెంత్ బార్డర్స్ అనేది వచ్చాయి. డిజిటల్ ప్రింట్స్ వచ్చాయి. అంతా కూడా మనకి మ్యాంగో వీవింగ్ డిజైన్ అనేది వచ్చిందండి. షార్ట్ పళ్ళు విత్ టాజిల్స్ వచ్చాయండి. ఇందులో మనకి బ్లౌజ్ కూడా ఎలా ఉందనేది చూపిస్తాను. అన్నీ కూడా ఇప్పుడు మనకి ఈ న్యూ ఇయర్, క్రిస్మస్ అండ్ సంక్రాంతికి సంబంధించిన కలెక్షన్స్ అని చెప్పాలి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా మనకి ఇలాగా డిజిటల్ ప్రింట్ తోటే వచ్చింది. శారీ కట్టుకుంటే ఈ విధంగా మంచి పేస్టల్ కలర్స్లో రిచ్ లుక్ తోటి ఉందండి. అండ్ హోల్సేల్ షాప్ కదా, ప్రైజెస్ అయితే రివీల్ చేయట్లేదు. మీకు ఇంట్రెస్ట్ అయితే మీరు ఆన్లైన్ ద్వారా ఆర్డర్ చేసుకోవచ్చు అండి. మినిమం బిల్ అనేది 10,000 ఉంటుంది. లెహంగాస్ అయితే మీరు సింగిల్ కూడా తీసుకోవచ్చు, బట్ శారీస్ అనేది మినిమం బిల్ 10,000 చేసుకోవాల్సి ఉంటుందండి. ఇందులో ఉన్న కలర్స్, సో ఇవన్నీ కూడా మనకి set to set catalogue wise తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఏది శారీస్ అయితే సింగిల్గా ఇవ్వరండి. మీరు ఏదైనా 10,000కి బిల్ చేసుకునేటప్పుడు ఇంకేదైనా కలెక్షన్స్ కొన్ని ఉంటాయి, అలాంటివి ఏదైనా సింగిల్గా 2-3 పీసులు తీసుకునే ఛాన్స్ ఉండొచ్చు. కానీ ఇవి కేటలాగ్ సెట్స్ మాత్రం సెట్ టు సెట్టే తీసుకోవాల్సి ఉంటుందండి. మీరు ఆన్లైన్లో ఆర్డర్ చేసినా కూడా మనకి ట్రస్ట్ ఇష్యూస్ అయితే ఏం రావు. చాలా trustable shop and very old shop అండి. ఇంకో డిజైన్ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మార్కెట్ మొత్తం సెమీ టస్సర్స్ అండి. బాగా అంటే కొంచెం యూనిక్గా ఒక ప్లజెంట్ కలర్స్ తోటి, న్యూడ్ కలర్స్ తోటి మనకి టస్సర్స్ బాగా నడుస్తున్నాయి. సో ఇది వచ్చేసి సెమీ టస్సర్ శారీ అండి. చాలా అఫోర్డబుల్ ప్రైస్లో ఉంది. ప్రైజెస్ అయితే ఇక్కడ వీళ్ళు రివీల్ చేయట్లేదు, బట్ చూడొచ్చండి. బార్డర్ అనేది మనకి మొత్తం యాజ్ it is tussar లాగా కనిపించే విధంగా ఉంది. ఈ శారీ మీద ఒక్కొక్క చీర మీద ఒక్కొక్క లాంటి డిజిటల్ ప్రింట్ ఉందండి. సో పళ్ళు కూడా మనకి ఇలా రన్నింగ్ స్టైల్లో వచ్చేస్తుంది. అండ్ దీనికి బ్లౌజ్ కూడా ఉంటుందండి. ఇందులో ఏంటంటే ఈ క్యాటలాగ్ అంతా ఒక్కొక్క డిజైన్ మనకి ఒక్కొక్కలాగా వస్తుందండి. ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఇది ఏంటంటే మనం సేల్ చేసుకునేటప్పుడు ఇలా ఒక్కొక్కటి ఒక్కో రకం ఉంటే మనకి సేల్ చేయడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. మీరు చూడండి, ఇందులో ఉన్న డిజైన్స్ అన్నీ చూపిస్తున్నా. ఇది ఎలా అండి, సెట్ టు సెట్టా లేకపోతే ఎలా అయినా తీసుకోవచ్చు నచ్చినన్ని? ఓకే, సో ఇది కేటలాగ్ లాగా కాకుండా మీరు కావాల్సినన్ని తీసుకునే ఆప్షన్ ఉందట. బట్ మినిమం బిల్ అయితే 10,000 అండి. సో మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. ఫుల్ ట్రెండింగ్ చీరలండి. సెమీ టస్సర్స్ అయితే మనకు బాగా సేల్ ఉంది వీటికి. సో ఇది కూడా మనకి బనారసీలోనే అండి. ఒక డిఫరెంట్ వీవింగ్, మనకి వెరీ మంచి traditional, very old traditional design అని చెప్పాలి. దానికి కొంచెం డిజిటల్ ప్రింట్స్ తోటి ఇంకొంచెం హైలైట్ చేశారండి. బార్డర్ మనకి గోల్డెన్ జరీ బార్డర్ ఉంది. దాని మీద థ్రెడ్ వర్క్ తోటి బర్డ్స్ వీవింగ్ అనేది ఇచ్చారు. ఈ బార్డర్ రెండు వైపులా వచ్చిందండి. శారీ అయితే చాలా క్లాసీ ఉంది. పళ్ళు పాటు కూడా మనకి విత్ టాజల్స్ ఈ విధంగా వచ్చాయండి. అండ్ బ్లౌజ్ కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. ప్రింటెడ్ కమ్ బూటీస్తో వస్తాయి. అండ్ ఈ చీరలు కూడా అంతే అండి. ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ స్టైల్లో భలే వచ్చింది. కలర్స్ అన్ని కూడా మంచి లైట్ కలర్స్ అనమాట, పేస్టల్ కలర్ షేడ్స్లో వచ్చాయి. చూపిస్తానండి. ఇదైతే క్యాటలాగ్ లాగా తీసుకోవాలా అండి, సింగిల్ తీసుకోవచ్చా? ఓకే, దీంట్లో అన్ని సింగిల్ సింగిల్ డిజైన్స్ వస్తాయి. సెట్ టు సెట్ తీసుకోవాలా అండి, లేకపోతే ఎలా అయినా తీసుకోవచ్చు? సెలెక్షన్ కూడా చేసుకునే ఛాన్స్ అయితే ఉందట. సో కొన్ని కలెక్షన్స్ మీద మాత్రం అది ఉండదండి. మాక్సిమం వాటి మీద అయితే మనకి ఈ చాయిస్ కూడా ఇస్తున్నారు.
క్వాలిటీ మాత్రం చాలా బాగుంటాయండి. చాలా రకాల షోరూమ్స్కి సప్లై చేస్తారు వీళ్ళు. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఫుల్ మూమెంట్ ఉన్నటువంటి చీర అండి. Really super sari. So బనారసీలోనే మంచి ఫ్యాన్సీ శారీ అండి. చాలా లైట్ వెయిట్ ఉంది శారీ అంతా కూడా మనకి డిజిటల్ ప్రింట్ ఉందండి. ఇక్కడంతా కూడా పిచ్వాయి ప్రింట్స్ ఇచ్చారు. మధ్యలో కూడా మనకి బూటీస్, గోల్డెన్ బూటీస్ అనేది వచ్చాయి. బార్డర్ అయితే చాలా రిచ్ లుక్ తోటి వచ్చిందండి. ఈ వెడ్డింగ్ సీజన్లో పెట్టుబడులకి వాటికి బాగా సేల్ అవుతుంది. అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఈ విధంగా రిచ్ పళ్ళు విత్ టాజల్స్ వచ్చిందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా వచ్చింది. చాలా అంటే చాలా గ్రాండ్గా ఉందండి. మీకు రీటైల్లో ఇలాంటివి అయితే ఈజీగా సేల్ అయిపోతూ ఉంటాయి. పిచ్వాయి ప్రింట్స్ తోటి బాగా మూవ్ అవుతున్నాయండి. ఇలాగా శారీ డిజైన్ కలర్ కూడా చాలా బాగుంది. వీటిలో కూడా చాలా కలర్స్ ఉన్నాయి, చూద్దాము. సో మీకు ఈ బ్రైట్ రెడ్ కలర్ బార్డర్స్ అనేది కామన్గా వస్తాయి. దాని మీద ఉన్న ప్రింట్స్ అనేది కొంచెం అటు ఇటు మారుతున్నాయండి. సో ఇవి కూడా మనం సింగిల్ సింగిల్ చాయిస్ ఉంటుందా, సెట్ వైజ్? ఓకే, ఇదైతే మీకు సెట్ వైజ్ తీసుకోవాల్సి ఉంటుందట. కలర్స్ అన్నీ కూడా మనకి లైట్ కలర్ మీద పిచ్వాయి ప్రింట్స్ డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చాయండి. చాలా బాగుంది ఈ సారీ కూడా. సో Neel Kamal creation ఎప్పుడు కూడా షోరూమ్ పీసెస్ ఉంటాయండి. బొటిక్ స్టైల్ డిజైనర్ సారీస్ చాలా కలెక్షన్స్ ఉంటాయి ఇక్కడ. సో అలాంటి ఒక కలెక్షన్ ఇది. లైట్ వెయిట్ ఆర్గాన్జాలో మనకి సెల్ఫ్ ప్రింటెడ్లో వస్తుంది. బార్డర్ మీద మనకి స్టోన్ వర్క్ ఉంటుందండి. అండ్ శారీ కింద బార్డర్ దగ్గర మనకి ఈ విధంగా చాలా ఎలిగెంట్ లుక్ వస్తుందండి. అంటే ఎవ్రీ టైం నేను వీడియో చేస్తున్నప్పుడు చాలా different varieties of boutique saris ఉంటాయి ఇక్కడ. సో షోరూమ్స్లో అయితే మనకి చాలా కాస్ట్లీ ఉంటాయి. ఇలాగా డిజైనర్ టాజల్స్ తోటి ఇచ్చారండి. సో దీనికి బ్లౌజ్ అనేది సపరేట్గా వస్తుంది. మనకి ఇలాంటి బ్లౌజెస్ అనేది ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఉందండి. సో ఇదేంటంటే మనకి వేరే వాటికి కూడా మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవడానికి బాగుంటుంది. ఏదైతే బార్డర్ కలర్లో మనకి బ్లూ ఉందో అదే ప్రింట్ ప్లస్ మనకి ఇక్కడ థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్ కూడా ఇస్తున్నారు. సో ఈ విధంగా మనకి చాలా కలర్స్ అన్నీ ఒకటే, కొంచెం ప్రింట్స్ అనేది మారుతూ ఉన్నాయండి ఒకదానికొకటి. ఇవి కూడా సెట్ టు సెట్ తీసుకోవాలా అండి? ఎలాగా సెట్ టు సెట్ అయితే తీసుకోవాలి. 5 కలర్స్ ఉంటాయి. 5 ఐటమ్స్ని కూడా సెట్ వైజ్ తీసుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసి మనకి బనారసి ఫ్యాన్సీ శారీ అండి with Kalamkari prints. Kalamkari are still in huge demand అండి చెప్పాలంటే. అండ్ శారీ అంత పైన మనకి ఇంత చిన్న బార్డర్ ఇచ్చారు ఫుల్ వీవింగ్ తోటి. మధ్యలో మనకి ఇలాగా ఒక మిడ్ లెంత్ కలంకారీ ప్రింట్ తీసుకున్నారు. ఇంటర్నల్గా మనకి బూటీస్ కూడా ఉన్నాయి, జరీ బూటీస్. సో బార్డర్ అయితే మనకి ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నటువంటి బార్డర్ అండి. మంచి గోల్డెన్ కలర్లోనే వచ్చేస్తుంది. శారీ అంతా ఇలాగే వస్తుంది. మనకి పళ్ళు పాటి ఈ విధంగా షార్ట్ పళ్ళు రిచ్ లుక్ తోటి వచ్చిందండి. అండ్ దీనికి బ్లౌజ్ కూడా ఉంటుంది. సో బ్లౌజ్ వచ్చేసి మనకి రెడ్ కలర్లో పళ్ళు స్టైల్ బ్లౌజ్ అనేది బ్రొకెట్ బ్లౌజ్ తీసుకున్నారండి ఈ విధంగా. సో ఈ శారీస్ ఇప్పుడైతే లైక్ హాఫ్ శారీస్కి దాన్ని చేయించుకోవడానికి కూడా బాగుంటాయి. లాంగ్ ఫ్రాక్స్ అలా చేయించుకోవడానికి కూడా చాలా బాగుంటాయండి. ఇది కూడా సెట్ వైజ్ తీసుకోవాలా అండి? సో ఇదైతే మనం సింగిల్ డిజైన్స్ కూడా తీసుకోవచ్చు, చూస్ చేసుకోవచ్చు మీరు. చాలా ఉన్నాయి, చూద్దామండి ఏమేమి ఉన్నాయి అనేది. యా, వీటిలో మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. బార్డర్స్ మాత్రం మనకి ఈ విధంగా లాంగ్ స్కర్ట్ బార్డర్స్ వస్తున్నాయి. చాలా డిఫరెంట్ ప్రింట్స్ ఉన్నాయండి. ఈ ప్రింట్ కూడా బాగుంది. ఇవైతే మీరు సింగిల్ సింగిల్గా కూడా తీసుకోవచ్చు. చాలా బాగుంది చూడండి ఈ కలర్ కాంబినేషన్ కూడా. ఇలాగ ఏంటంటే మనకి హ్యూజ్ కలెక్షన్స్ ఉన్నప్పుడు చాయిస్ ఇస్తారు మనం సెలెక్ట్ చేసుకోవడానికి. కొన్ని అయితే కనుక కేటలాగ్ వైజే తీసుకోవాలి అని కూడా ఉంటుందండి. సో ఇవన్నీ జస్ట్ ఫ్యూ కలెక్షన్స్ అండి. మీరు ఇంట్రడక్షన్లో కూడా చూసారు కదా, చాలా హ్యూజ్ కలెక్షన్స్ ఉంటాయి. ఆన్లైన్లో ట్రై చేయొచ్చు, ఆఫ్లైన్లో కూడా విజిట్ చేయొచ్చు. Thank you so much for watching and happy shopping friends.